ఇది నికితా నూనెలు వాడుతున్న మిరప తోట, జీనీ 2626 వెరైటీ. దీని వయసు వచ్చేసి 65 రోజులు ఉంది. కాపు కానీ పైన ఎక్సలెంట్గా ఉంది. దీంట్లో ఎర్రనల్లి కానీ నల్లతామర కానీ ఏం లేదు, మాట్లాడే పనే లేదు. వచ్చిన ప్రతి పూత కూడా పిందైపోతుంది. కాపు కూడా చూడండి ఎట్లా వచ్చిందో, ఎక్సలెంట్గా ఉంది. ఇప్పుడు మనం చూస్తే దీని పక్కనే ఇది గెట్టు ఉంది. ఈ గెట్టు అవతల కెమికల్స్ వాడుతున్న మిరప తోట ఇది. ఇది కెమికల్స్ వాడుతున్న తోట. ఒక్కసారి ఈ తోట చూస్తే అది ఇది సేమ్ ఒకటే వయసు, ఒకటే రోజు వేసింది. దీంట్లో చూడండి మొత్తం ఎర్రనల్లి, కాపు కూడా ఏం లేదు అసలు. కాపు చూడండి, బొబ్బర చెట్లు, ఎర్రనల్లి, అసలు ఏం మాట్లాడే. దీనికి అన్ని మందులు కొడుతూనే ఉన్నారు పాపం వీళ్ళు. ఈ తోటకి ఆ తోటకి, అది 10 ఎకరాల తోట, ఇది 12 ఎకరాలు అంటే వాళ్ళ అన్నదమ్ముల తోటలు ఇవి.